అలాగే ఈ హత్యకు నిరసనగా రేపు ఎల్లుండి ఆలుండి మూడు రోజులు రాబోయే శని ఆది మంగళవారాలు మూడు రోజులు మొత్తం మన నెల్లూరు జిల్లాలో సంతాప దినాలుగా ప్రకటిస్తున్నాం వాడవాడల ప్రతి శాఖ ప్రతి ప్రజాసంఘం సంఘం ప్రజానాట్య మండలి కానీ యువజన సంఘాలు అన్ని కూడా ఈయనకి సంతాప సభలు నిర్వహించి జోహార్లు అర్పిస్తాయి అలాగే రెండవ తేదీ నెల్లూరు జిల్లా బంద్కి రెండవ తేదీ నెల్లూరు జిల్లా బంద్కి సిపిఎం పిలిపించింది అన్ని పార్టీలు మద్దతు అడిగాం అందరూ మద్దతు ఇస్తామన్నారు ఈ గంజాయిని తరిమేస్తే తప్ప ప్రజలకు నిద్ర ఉండదు ఈ రోజు పెంచలే మనం పోగొట్టుకున్నాం కానీ వాళ్ళ యొక్క అఘాయిత్యాలు ఇక్కడ ఆగేవి కాదు ఈ ప్రభుత్వం యంత్రాంగం తెలుసు పట్ట పగలు నడి రోడ్డు మీద ఇద్దరు పిల్లలు కూడా స్కూటర్ మీద ఉంటే అమానుషంగా హత్య చేశారంటే ఇక్కడ శాంతి భద్రతలు ఉన్నాయా లేదా అనేది ప్రశ్న మనకు ఉదయిస్తా ఉంది ఎంత ధైర్యం ఉంటే ఎంత పొగరుంటే ఎంత భరి తెగిస్తే వాళ్ళు ఈ రకంగా పట్టపోగులే ప్రజలందరూ చూస్తుండగా రోడ్డు మీదే హత్య చేశారంటే రేపు పొద్దున ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా సాగుతుందని ప్రభుత్వానికి నేను అడుగుతా ఉన్నాను ఇది పోలీసు వ్యవస్థకు సవాలు మీరు ఇలాంటి వాళ్ళని నిర్మూలిస్తారా లేకపోతే వాళ్ళని ఈ రకంగా వీధుల్లో తోలి ప్రజలను భక్షిస్తారా తేల్చుకోవాలని చెప్పి నేను పోలీసు యంత్రాంగానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను అలాగే మొత్తం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సంయమనంతో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం కాకుండా ప్రజలను కూడగట్టి ఈ గంజాయి యొక్క అసాంఘిక కార్యకలాపాలను ఎదుర్కోవటానికి సిద్ధపడాలి ఊరు వాడ వాడలా సంతాప సభలు పెట్టండి నిరసన ప్రదర్శనలు చేయండి ఎవరైనా ఇలాంటి వ్యవహారాలు అసాంఘిక వ్యవహారాలు చేస్తూ ఉంటే వాళ్ళు గుండెలు అదిరి భయపడేటట్టు ఉండాలి అడుగు పెట్టకూడదు ఈ వాడల్లో ఎక్కడ ప్రజల మధ్య ఇలాంటి అనాగరిక జంతువులు ఉండటానికి వీల్లేదు అని చెప్పిన ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతిఘటించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆ రకంగా అదే మనం పెంచలేక అర్పించబోయేటువంటి వాడి అందువలన ఈ రోజు ఈ అంత్యమయాత్రలో పాల్గొని మీ కూడా అభినందనలు చెప్తూ సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున కామ్రేడ్ పెంచలేకి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను జోహార్ కామ్రేడ్ పెంచలేహార్ కామ్రేడ్ పెంచలేదు జోహార్ కామ్రేడ్ పెంచలేదు